మధ్యలోకి
Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ గిత్తలు యజమాని వచ్చేసి బాయికాటి పెద్ద నాగప్ప, ఎనగండ్ల గ్రామం, కర్నూలు జిల్లా, సి బి ఎల్ మండలం. ఈ గిత్తలు వచ్చేసి ఐదు గిత్తలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అవి ఏ గి- సై- విభాగంలో ఉండవో మీకు పరిచయం చేద్దాం. అన్న, ఇది ఏ సైజులో ఉందన్న ఇప్పుడు?
అది కేటగిరి.
కేటగిరీ దిగాల.
దిగాల్సింది.
దిగాల.
ఇది ఆ చివరిది.
ఓకే, ఇది చివరిది. ఈ నిలబడినది
ఇది ఆరు ఆరుకు వచ్చింది ఇప్పుడు.
ఇది కేటగిరీ దిగవలసిన గిత్త ఇది. అన్న, సైజ్ ఎంత ఉంటుంది అనేది?
మనం చూసుకో చూసుకో మనకి పైన ఉంటుంది కానీ తక్కువ లేదు.
ఈ యొక్క గిత్త కేటగిరీ దిగవలసిన గిత్త ఇది. ఏ ఊరు పట్టుకొచ్చారు ఇది?
మన పిల్ల రవి దగ్గర.
వ్యవసాయాన్ని పట్టుకొచ్చారు అది?
వ్యవసాయం.
వ్యవసాయంలో.
అంటే ర-
వ్యవసాయం అది వ్యవసాయం, ఇది వ్యవసాయంలో ఉన్నది.
ఓకే ఓకే వ్య- వ్యవసాయంలోనే. ఇది ఆరు బల్లో ఉందన్న అది?
మొన్న వచ్చింది, రెండు రోజులైంది.
మొన్న.
మళ్ళీ పళ్ళు పెట్టుకున్నాం అనుకోండి, పళ్ళు ఒక్క పళ్ళు తలకి ఓకే.
ఉమ్. ఓకే ఓకే ఇది ఆరులో వచ్చింది ఇది. ఓ నాలుగు ఐదు రోజులు అయింది వచ్చి.
అంతే, నలభై రోజులు ఉంటుంది అంతే.
ఇది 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 రెండులో ఉందా?
అది రెండు ఉంది.
ఇది?
అది నాలుగు ఉంది.
ఇది నాలుగులో ఉందా? ఓకే ఓకే ఇది కేటగిరీ దిగాల్సిన గిత్త ఇది.
ఇది అది
ఓకే, ఇది అది కంబైన్ కేటగిరీ.
కేటగిరీలో.
ఇది కొద్దిగా అరవై ఉంటుంది ఏమో ఇది.
అరవై
అది అరవై ఒకటి ఉంటుంది ఏమో, ఇది అరవై ఉంటుంది.
ఇది అరవై.
అరవై ఒకటి ఉంటుంది, ఇది ఇరవై.
ఇది లెఫ్ట్కి ఇది.
లెఫ్ట్.